Hi, hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మీకు పొట్టేళ్ల కాళ్ళ పులుసు తయారీ విధానం ఎలాగో తెలుసుకుందాం. ముందుగా పొట్టేళ్ల కాళ్ళని శుభ్రం చేసుకొని మనం ఒక 2 గ్లాసులు ముందు వాటర్ పోసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా మెత్తగా ఈ విధంగా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు, ఒక 3 టమోటాలు తీసుకోండి. అలాగే 3 ఆనియన్స్ తీసుకోండి. వీటికి కావాల్సిన మసాలా దినుసులు ధనియాలు, కొబ్బరి, గసాలు, వెల్లుల్లిపాయలు, చెక్క, మొగ్గ, 2 యాలక్కాయలు, అల్లం. వీటిని పేస్ట్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ గేరకాళ్ళని బాగా ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక ఎడల్పాటి పాత్ర తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. మనకి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, గేరకాళ్ళ పులుసు కాబట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ముందుగా కొంచెం కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక అర స్పూను మటన్ మసాలా పొడిని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఇవి బాగా కలర్ మారే వరకు బాగా ఏకనివ్వండి. ఇప్పుడు ఆనియన్స్ వేగేదానికి కొంచెం టైం పడుతుందండి. ఈలోపు మిక్సీ తీసుకొని మసాలాని వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అల్లము, చెక్క, మొగ్గ, లవంగాలు వేసుకోండి. అలాగే వెల్లుల్లిపాయలు వేసుకోండి. గసాలు, ధనియాలు కూడా వేసేసుకోండి. కొబ్బరిని కట్ చేసి వేసుకుందాం. కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఆనియన్స్ ఇలా బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న టమోటాలని వేసుకోండి. టమోటాలు బాగా మగ్గిన తర్వాత మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, మసాలా పేస్ట్ వేసుకుందాం.
ఇప్పుడు చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలా బాగా డ్రై అవ్వాలి. ఇప్పుడు మసాలాలోంచి మనకి ఆయిల్ ఈ విధంగా బాగా సపరేట్ అవ్వాలండి. సపరేట్ అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి. అలాగే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. మీరు కారం ఎంతైతే తినగలరో అంత కారాన్ని వేసుకోండి. నేనైతే 3 స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ముందుగా ఉడకబెట్టుకున్న గేరకాయలని ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోండి. ఇది గేరకాయల పులుసు కాబట్టి కొంచెం పులుసు పులుసుగా దించుకోండి, చాలా బాగుంటుంది. గేరకాయల తయారీ విధానం ఇంతేనండి. టేస్టీ టేస్టీ గేరకాయల పులుసు. దీన్ని పాయా పులుసు అని కూడా అంటారండి, పాయా అని కూడా అంటారు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోండి. అంతేనండి గేరకాళ్ళ పులుసు తయారీ విధానం. ఇంకా మనకి గెరకాళ్ళు పులుసు పులుసుగా ఉండాలి కాబట్టి మనకి చూపు ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, ముక్క కూడా మనకి సపరేట్గా ఉడికిపోయింది, కండకి కండ కూడా ఊడిపోయిందండి. చూడండి చూడండి, పైనున్న తోలు కూడా ఊడిపోయి ఇలా కండ సపరేట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి. ప్లీజ్ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓకే, బాయ్ అండి.